హాయ్ హాయ్ ఎవ్రీవన్, ఏమని చెప్పాలి ఇప్పుడు మనం?
Hi.
Going to
Rameswaram.
Ramaneswaram.
Ramaneswaram.
Ramaneswaram. So మేమైతే ఇప్పుడు హైదరాబాద్ సుచిత్ర దగ్గర నుండి దగ్గర దగ్గర ఒక ఎన్ని కిలోమీటర్లు వచ్చినాం? ఫార్టీ వేసుకున్నామా?
అటే
ఫార్టీ కిలోమీటర్స్ వచ్చినామంటే దగ్గర నియర్ భువనగిరి. భువనగిరి దగ్గరనైతే మనకు ఒక ramaneswaram అనే టెంపుల్ ఉంటుందంట. అందులో స్పెషాలిటీ ఏంటి సార్? గోల్డెన్ శివలింగం, golden shivalingam ఉంటుందంట.
shivalayam, golden shivalayam, ప్రపంచంలోనే ఎత్తైన గోల్డెన్ శివలింగం.
అంటే ప్రపంచంలోనే ఇది ఒక ఎక్కడ ఉండదు నాకు తెలిసి గోల్డెన్ శివలింగం.
లేదు.
సో మన దగ్గర భువనగిరి దగ్గర మా ramaneswaram అనే టెంపుల్లో ఉందంట. అటు మేమైతే అక్కడికి వెళ్ళేసి దర్శనం చేసుకుందామని ప్లాన్ చేసుకున్నాం మార్నింగ్ అయితే.
ఇంకోటి ఏంటంటే మేము ఫాస్టింగ్ కూడా ఉన్నాం.
సో మా వాళ్ళు అయితే ఇద్దరు ఫాస్టింగ్ ఉన్నారు. మా శంకర్ సారు, సైదుల్ సారు, సార్ కూడా సెమీ ఫాస్టింగ్ అన్నట్టు,
ముగ్గురం ముగ్గురం ఆల్రెడీ వేసిండ్లే కానీ సెమీ ఫాస్టింగ్.
కొంచెం ప్రసాదం తిన్నాక అంతే.
కొంచెం తిన్నాడు అంతే. అంటే కొంచెం ప్రసాదం తిన్నాడు, అది ఫాస్టింగే. సో ఇప్పుడైతే ఇప్పుడు మేము జర్నీలో ఉన్నాం కదా, జర్నీలో మాకు కొంచెం టైం పాస్ కావడానికి అంటే మా అందరు సింగర్సే అఫ్ కోర్స్.
పాటలు పాటలు
మొన్న మా మురళీ సారు సాంగ్లు విన్నారు కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
మురళీకృష్ణ సారు
అంటే Anjaneyulu sir ఉంటాడు చూడండి సార్, హాయ్ చెప్పండి సార్.
thank ఇలానే ఎంకరేజ్ చేయాలని ఎప్పుడు కోరుకుంటున్నాం సార్.
Hi sir, hi hi.
So మమ్మల్ని అయితే కొంచెం ఎంకరేజ్ చేయండి.
మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
వీడియో చూసిన వాళ్ళైతే ఒక లైక్ కొట్టి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం షేర్లు చేసుకోండి.
Share చేయండి.
అంటే యాక్చువల్లీ మేము ఏ వీడియో చెప్పట్లేదు, బట్ చాలామంది ఏంటంటే అడుగుతున్నారు మీరు సబ్స్క్రైబ్ చేయమని అడగట్లేదు, అట్లయితే సబ్స్క్రైబ్ రావు, లైకులు రావు, మినిమం అడగాలి అని చెప్తున్నారు. సో అందుకే అడుగుతున్నాం, సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు మా సార్ అయితే మరి ఏ పాటతో స్టార్ట్ చేస్తారు సార్ ఇప్పుడు?
మట్టిని తాకిన మట్టిని
ఎలమంద పాట.
చేసుకో. అదే అదే మీరు
మట్టిని తాకిన
మందెంట పోతుండే ఎలమంద, వాడు ఎవ్వరి కొడుకమ్మ ఎలమంద, సూతే చిన్న పోరగాడే ఎలమంద, ఒన్నెరు మాలే గట్టిండు ఎలమంద, కరిసేటి పామైన కన్న తల్లి అంటాడు, కొట్టేటి దొంగైన కన్న తండ్రి అంటాడు, చెట్టు పుట్టలు నాకు చుట్టాలు అంటాడు, ఊరి తమ్ముల చూస్తే ఎలమంద, ఊట సెలిమోలే ఉప్పొంగు ఎలమంద, పల్లె చెల్లెల చూస్తే ఎలమంద, పండు వెన్నెలై కాసేను ఎలమంద, మందెంట పోతుండే ఎలమంద, వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమంద, సూతే చిన్న పోరగాడే ఎలమంద, ఒన్నేరు మాలే గట్టిండు ఎలమంద, ఎక్కరాని తుమ్మలెక్కుర ఎక్కి నరుకుతాడు, ఎత్తైన గుట్టాలు ఎల్లా తిరుగుతాడు, వాగుల్లో వంకల్లో రాగాలు తీస్తాడు, చెరువు గట్టున నిలిచి ఎలమంద, సందమామూలే నవ్వుతాడు ఎలమంద, తుమ్మ నీడన ఉంటే ఎలమంద, అమ్మ ఊడినే మరిసిపోతాడెలమంద, ముందెంట పోతుండే ఎలమంద, వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమంద, సూతే చిన్న పోరగాడే ఎలమంద, ఒన్నేరు మాలే గట్టిండు ఎలమంద, మూతికి జానేడు మోదుగు సుట్టాను, చేతుల సందున గుప్పున గుంజేను, తాత చెప్పిన మాట గీత దాటి మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలు,
బా super sir, మస్తు వచ్చింది.
Super song, super song.
మురళి sir బాగాలే ఇంకా.
We enjoyed we enjoyed a lot.
బా సూపర్ సార్.
మేము ఎటుపోయి మా ఫేవరెట్ స్పాట్కి అయితే మళ్ళీ వచ్చేసినాం, తాజ్.
అయితే మేము
ఓకే తాజ్.
తాజ్కి వచ్చేసినాం. ఇక్కడ చూడండి, ఇంకా మంచిగా ఇవాళ వెదర్ కూడా మనకు అనుకూలంగా ఉంది సార్, నిజంగా చల్లగా ఉన్నది ఇవాళ, మంచిగా హ్యాపీగా.
నేరే ఎండ ఏం లేదు.
చూడండి సీనరీ చాలా బాగుంటుంది సార్. ఇక్కడ ఒక సాంగ్ పాడితే సూపర్ ఉంటుంది సార్.
ఏ శంకర్ రావు,
దా చలో చలో రాములమ్మ అంటే మనం ఇలా ఓన్లీ భక్తి సాంగ్స్ పాడాలనా,
తాగుదాం.
ఏం కాదు,
ఇంకా వేరే సాంగ్స్ పాడద్దా?
అదే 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 అదేరా
దేవుని పాటలు నాన్న పాటలు
అన్నీ ఉంటాయా?
ఏం కాదు, ఈ అమ్మకు నాన్నకు ఇట్లా మన
ఇవి ఓకే.
సెమీ ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు ఎట్లా పడినాయి?
వాళ్ళకి సంబంధించిన
ఇంకా మనం ramaneswaram దగ్గరలోనే ఆల్మోస్ట్.
సెమీ
ఎంత ఇంకొక ట్వంటీ థర్టీనా Thirteen kilometres ఉందంట.
థర్టీన్ కిలోమీటర్స్ one three.
ఈరోజు శివరాత్రి కాబట్టి చాలా జనాలు అయితే బాగానే ఉంటారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, మేము భూమి మీద పడ్డ వేలప్పుడు నీ బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, బారసాల చేసి గాబురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
వాకింగ్ చేస్తున్నాం, పాడతావా?
ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, ఎదల మీద ఎత్తుకొని ముచ్చిపోతావు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, మా తప్పులన్నీ నవ్వుతూనే మన్నించుతావు.
Nice nice.
Thank you, thank you.
అయితే లాంగ్ జర్నీ, లాంగ్ జర్నీ అనొచ్చు దీన్ని,
Yes, long journey, మంచి జర్నీ.
లాంగ్ జర్నీ మంచిగా వెళ్తూ ఉంటే ఇట్లా మేమైతే ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాం ఈరోజు అయితే. చెప్పినా కదా మన ఫేవరెట్ స్పాట్ తాజాలో ఉన్నాం. తాజాలో మళ్ళీ ఏం తిందాం సార్? దోశనా, ఇడ్లీనా, రైస్ తిందామా?
మనం ఇడ్లీ తింటే మీరు ఏం తింటారు? నేనైతే ఇడ్లీ తీసుకుంటా, ఓకేనా? టిఫిన్
ఇడ్లీ అనా? సరే మీ ఇష్టం. చలో మీరేం తింటారా?
మీరు
Semi fasting.
semi fasting, fasting
semi fasting వాళ్ళు పాపం.
ఏ సెమీ ఫాస్టింగ్ వాళ్ళు ఏదో ఒకటి తీసుకోకుంటేనే వాటర్ నైపితే బట్ జ్యూస్ పీతే.
juice semi fasting ఏనా?
మేమైతే ముందే చెప్తాను, టిఫిన్ చేసి ఛాయ్ తాగితే మాకు కొంచెం నిమ్మలాగా ఉంటుంది.
बाहर अच्छा नहीं होता,
Yes,
కానీ సార్ లేట్ అవుతుంది మనకు, చాలా చాలా ఉన్నాయి.
చలో పద, చలో చలో చలో.
पानी मिले तो थोड़ा पानी पीता हूँ।
okay, thank you, thank you one and all.
మళ్ళీ కాసేపట్లో గజల్స్ అయిపోతావు, కాసేపట్లో గజల్స్.
ఇంకా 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 మంచి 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 సాంగ్స్, గజల్ సాంగ్తో వస్తాం మళ్ళీ. ఆ లోపు అయితే మీరు చూడండి, నేను ఫేవరెట్ స్పాట్.
తాజ్లో ఓకేనా? మార్నింగ్ అయితేనే బాగుంటుందా దోశ? మార్నింగ్ అయితేనే
ఉమ్. మంచిగా ఉందా? బాగుంది. ఇడ్లీ మంచిగా ఉంది.
ఇడ్లీ ఓకేనా? మాకు తాజ్ అనేది మాకు రెగ్యులర్ టిఫిన్ పాయింట్ లాగా అయిపోయింది. ఎప్పుడు వచ్చినా కూడా చూస్తున్నారు మన ట్రావెలింగ్ వీడియోలో కంపల్సరీ ఈ వేలో వెళ్తే ఇక్కడ ఆగి తినేసి వెళ్తాం. సో టిఫిన్ చేసిన తర్వాత చాయ్ చాయ్ మాత్రం అద్భుతంగా ఉన్నది. వాటర్ కూడా, డ్రింకింగ్ వాటర్ కూడా ఆర్ఓ ప్లాంట్ ఉంటుంది. మనకు డ్రింకింగ్ వాటర్ కొనుక్కోవాల్సిన పని లేదు ఇక్కడ, ఇక సూపర్ వాటర్ ఉంటాయి. మా వాళ్ళు చూడండి పాపం ఫాస్టింగ్ ఉన్నారు, వాళ్ళైతే ఏం తినలేదు, మాకే కొంచెం ఇబ్బందిగా ఉన్నది కానీ తప్పట్లే.
బంగారు శివలింగం మహాల మహాలయం
బంగారు శివలింగం ఉన్న shivalayam ramaneswaram ఒక వన్ కిలోమీటర్లో మనం రీచ్ అవ్వబోతున్నాం. పోరనాయన ఇంకొక వన్ కిలోమీటర్ పచ్చని పొలాల మధ్యలో ఉన్నట్టున్నది నాకు తెలిసి టెంపుల్ కూడా. చూడండి పొలాలు ఉన్నాయి మంచిగా, యాసంగి పొలాల.
ఎస్ యాసంగి
చూడండి మనకు ఎంట్రింగ్లోనే ఒక చిన్న టెంపుల్ ఉంది. అబ్బా ఇది మొత్తం కంప్లీట్ విలేజ్ అట్మాస్ఫియరే ఉంది. విలేజ్ ఏమన్నట్టు ఇది
విలేజే కదా సార్ నాగరెడ్డి
విలేజ్ విలేజ్
విలేజే కదా.
భువనగిరి దగ్గర నాగిరెడ్డిపల్లి.
ఓకే, కంప్లీట్ విలేజ్లో చూడండి బంగారు శివలింగం శ్రీ చక్ర మహాలయం అంట.
మైక్ కాడు శ్రీశైలం.
శ్రీచక్రాలు ఎక్కువ ఉంటాయి సార్ ఇక్కడ.
శ్రీ చక్ర అంటే శ్రీచక్ర అంటే మీనింగ్
ఆ, శ్రీ శ్రీచక్రం అంటారు. శ్రీచక్రం చాలా
శ్రీ అంటే ప్రకృతి రమణీయం.
సో
అబ్బని అమ్మ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అబ్బాయి పొలాలలో జనాలు. కానీ సార్ సింగిల్ రోడ్ అయిపోయింది కదా సార్ టెంపుల్, ఇంత ఫేమస్ టెంపుల్ డబుల్ రోడ్ అని.
వీళ్ళు ఎక్స్టెండ్ చేయనీయట్లేదు అట్టుంది సార్, ఊర్లో ఊర్లో ఎక్స్టెండ్ చేయనీయట్లేదు అట్లా.
అబ్బా కావచ్చు.
ఇది కొంచెం వాల్యుబుల్ ల్యాండ్ కదా సార్ ఇది.
నాకు తెలిసి నాకు నాకు డౌట్ ఏం తెలుసా, ఆహా లేదు ఇంకో దారి ఉందేమో అని నాకు డౌట్ సార్ ఇది.
లేదు సార్, ఇక్కడ అంతా డైరెక్షన్స్ అన్ని చూపి.
లేదు సార్,
అంతే అంట. Just three hundred metres.
ఆ, ఇదే టెంపులే.
ఓకే, సో ఫైనల్గా టెంపుల్కి వచ్చేసినాం మనమైతే.
నా రేవంత్ రెడ్డి సార్
రమణేశ్వర ఆలయం ఇది కంప్లీట్ చెప్పినా కదా గోల్డెన్ శివలింగం ఉన్న టెంపుల్. బట్ మనకి లోపలికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అలో చేయనియరు. మరి అమ్మ మనం పార్కింగ్ ఎక్కడ?
రమణానంద మహర్షి.
ముందు పోనీ ముందు పోనీ అంటాడు, ముందు పోనీ అంటాడు.
Parking, where is parking?
ఓరి దేవుడు, ఎక్కడ పెట్టుకుందాం మరి?
ఆ, ఆ, పదిహేను వందలు. నేను యాక్చువల్గా లక్ష అని చెప్పినా కదా.
పార్కింగ్ ఏం లేదా ఇంకెక్కడ?
లోపల లోపల మళ్ళీ ఆ నుంచి ఎటు రావాలి? నడుచుకుంటూ రావాలా ఆ నుంచి?
ఆహా
మళ్ళీ అల్ల పోవాలి, టెంపుల్ పోవాలి. లోపల పోతా.
ఆహా, ఇది టెంపుల్కే పోతుందా?
మరి అది ఉంది.
పెద్ద వంద ఎకరాలు, వందనో రెండు వందల ఎకరాలట.
ఓరి నాయను, చాలా పెద్ద టెంపుల్ ఉన్నట్టున్నదిగా.
రెండు వందల ఎకరాలనా?
ఆ.
ఎంత?
వందనో రెండు వందల ఎకరాలట.
అవునా?
అది
వావ్ వావ్ వావ్, అద్భుతం. టెంపుల్ మాత్రం ఎక్సలెంట్ టెంపుల్కి వచ్చినాం మనమైతే. బ్యాలక్ ఏంటంటే ఛార్జింగే తక్కువ ఉన్నట్టున్నది.
వెనక మనం టర్న్ అవ్వాల్సింది వెనక పోయి.
కంప్లీట్ పల్లెటూరు ఉంది అసలు, కంప్లీట్ ఇక్కడ పల్లెటూరే. అబ్బా వీళ్ళ అదృష్టవంతులు అసలు ఈ విలేజ్ వాళ్ళు అయితే కదా సార్,
ఆ.
ఆయన చెప్తుంటే నేను అతిశయోక్తి అనుకున్నా, ఏంది అట్లా మాట్లాడుతున్నా అనుకున్నా.
రియల్లీ లక్కీ. ఆహాహాహా, నేను అట్లే అనుకున్నా.
కార్లోనే పోయి కార్లోనే రాని అంటే నేను ఏంది ఇట్లా అంటుండే.
అరే నాకు అది అవును, అరే ఏంది ఇట్లా అంటున్నాడు అనిపించింది. అవును కరెక్టే.
ఆ,
శ్రీ రమణానంద నగర్.
నగర్
ఓకే ఓకే. ఓరి అప్ప, వాళ్ళు ఫుల్ జనాలు ఉన్నారు సార్, చాలా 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 మంది ఉన్నారు.
ఇక్కడ సార్ ఇక్కడ పెట్టేది
టికెట్ ఉంది, పార్కింగ్ టికెట్ ఉంది.
పార్కింగ్ టికెట్ ఎంత అంటాడు నాయన?
పార్కింగ్.
ఇప్పుడు ఏంది మనం,
ఇంకా ఇంకా ఊపు అందుకోలే, వండుకుంటారు చిన్న.
నాకు అర్థం కాదు ఏంటంటే ఇప్పుడు మనం ఎటు ఎంటర్ అవుడు ఎటు పోవుడు నాకేం అర్థం అవుతుంది.
వాళ్ళు చెప్తారు కదా సార్, వాళ్ళు చెప్తారు మనం
దిగి వాళ్ళు చెప్తారు
చెప్తారు, అది చెప్తారు కదా.
ఒక్క నిమిషం, ఎంటర్ అయిపోయినా ఈ రోడ్డు చూపియండి సార్.
ముందర కారే.
సో ఇది మనం ఎక్కడ సార్? ఇది ramaneswaram.
ramaneswaram
ramaneswaram లోపలికి ఎంటర్
నాకు
భువనగిరికి పదిహేను కిలోమీటర్లు.
అయిపోయినాం. సో భువనగిరి నుండి పదిహేను కిలోమీటర్లు వేసుకోండి. మెయిన్గా చెప్పేది ఏంటంటే ఇక్కడ పర్ హెడ్ అయితే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, వెహికల్ టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఇది నాగిరెడ్డిపల్లి విలేజ్ నుంచి.
బట్ మన టెంపుల్ డెవలప్మెంట్ కాబట్టి ఇవ్వచ్చు, తప్పేం లేదు. చాలా విశాలంగా ఉంది, మంచి నేచర్లో ఉంది టెంపుల్ అయితే. మనకి చూస్తే మాత్రం అమ్మో ఎన్ని వెహికల్స్ ఇవాళ అండి జనాలు.
ఎంత ఎంత లోపల మనం ఆడ
ఓరే, ఇంకా అటు ఒక టెంపుల్ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది ఇప్పుడే, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఇంకా టెంపుల్.
ఆ, ఉంది కన్స్ట్రక్షన్లో ఉంది, అండర్ కన్స్ట్రక్షన్. చూడు అన్న, ఇక్కడ చూడు మొత్తం.
వా ఓరి నాయనో, ఇంతమంది జనాలేంది.
బైకులు లేదు ఏంది?
ఎటు పెడదాం? బైకులు కూడా ఉంటాయి
దూరం బైక్ల మీద కష్టం బైక్ల
అక్కడనే.
నాకు తెలిసి. బైకులు మరి ఎటు
పార్కింగ్ వేరు ఉంది.
అగో మా వివేక్ సార్ అగో
ఎక్కడ పార్కింగ్ చేస్తే అక్కడనే పార్కింగ్.
ఆగు, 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 ఆగు.
యూపీనే. సార్కు మొత్తం ఆయన పెట్టుకుండు.
వావ్,
మొత్తం ముప్పై ముప్పై వేలు అయింది.
ఇప్పుడు మేము చూద్దాం లోపల మాత్రం వీడియో తీయనిస్తే మాత్రం మనం హ్యాపీ, చాలా హ్యాపీ. చూద్దాం. ఇప్పుడైతే మేము కార్ దిగి వెళ్తా ఉన్నాం. చలో పదండి సరిగా. ఫోన్లు బయటనే పెడదాం ఇక అన్ని ఫోన్లు.
ఈ మహాక్షేత్రాన్ని టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టార్ట్ చేశారు సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి వారు, మా గురువు గారు. అయితే ఇక్కడ నియర్లీ టూ థౌజండ్ శివలింగాలు, ఇంకా చాలా విగ్రహమూర్తులు ఉన్నాయి. అవన్నీ కూడా శాస్త్రం ప్రకారం గురుదేవుల స్వహస్తాలతోనే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఓకే.
అయితే ఇక్కడ ఉన్న శివలింగాలన్నీ కూడా బాణ శివలింగాలు, నర్మదా నదిలో స్వయంగా ఉద్భవించిన శివలింగాల్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఓకే.
ఇక్కడున్న ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క దాత ఉంటారు, లేదా కొంతమంది దాతలు కలిపి ప్రతిష్ఠ చేసుకొని ఉంటారు. అలా ఉంటుంది అన్నట్లు. ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒక్క శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలి అని అంటేనే భాగ్యం ఉండాలి.
అవును.
అలాంటిది సిద్ధ గురువుల యొక్క అనుగ్రహంతో ఇక్కడ ప్రతిష్ఠ చేయడం, అందులోనే మళ్ళీ బాణ శివలింగాలను ప్రతిష్ఠ చేయడం, అందులో స్పెషల్ అకేషన్స్ ఏంటంటే కార్తీక మాసాలు కానీ శివరాత్రి ఇలాంటి టైంలో చేసినప్పుడు ఏంటంటే అది కోటి రెట్లు ఇంకా మహిమాన్వితంగా ఉంటుంది. సో అంత గొప్ప క్షేత్రం ఇది, శివక్షేత్రం.
ఓకే.
అంటే ఏ మీరు విగ్రహమూర్తి తీసుకున్నా లేదా శివలింగాన్ని తీసుకున్నా ఇంకా మహిమాన్వితమే. ఇంకా ఇక్కడ ఏంటంటే ఋషిలింగాలు, సహస్ర శివలింగాలు, తర్వాత ప్రత్యేకంగా భస్మ శివ శివలింగము, తర్వాత ధన శివలింగేశ్వరుడు. అంటే ఆయన ప్రత్యేకత ఏంటంటే మన దగ్గర ఉన్న ఒక వంద కాయిన్స్ కానీ లేదా వంద నోట్స్ కానీ ఆయనకు సమర్పించి అందులోనూ ఒక ఎయిట్ కాయిన్స్ అంటే అష్టైశ్వర్యాలకు ప్రతిరూపంగా మనం తీసుకోవడం జరుగుతుంది. ఇది ఎవరికి ఇవ్వకూడదు, అది స్వామి యొక్క ప్రసాదం, మన దగ్గరే తరతరాలుగా మన దగ్గరే ఉండాలి.
ఓకే.
ప్రత్యేకత ఏంటంటే అది ఈరోజు శివరాత్రి కాబట్టి ఇంకా మహిమాన్వితం అన్నట్లు. ఆ కాయిన్స్ కానీ లేదా ఆ నోట్స్ కానీ మన పూజా మందిరంలో పెట్టుకొని మనం అర్చన చేసుకుంటే ఖచ్చితంగా మనకు దేవుడి యొక్క అనుగ్రహం వల్ల, శివానుగ్రహం వల్ల రకరకాల దారులు మనీకి సంబంధించి ఉద్యోగపరంగా ఇట్లా కొత్త కొత్త ఇది తెలియడం జరుగుతుంది. ఇంకా లోపల దశమహావిద్యా దేవతలు, అసలు చాలామందికి దశమహావిద్యా దేవతలు అంటే ఎవరో కూడా తెలియదు.
తెలియదా?
అట్లాంటి దశమహావిద్యా దేవతలకు సంబంధించిన మహిమాన్వితమైన క్షేత్రం ఇది, చిన్న క్షేత్రం కాదు. ఇంకా ఒక్కొక్క అమ్మవారు కేవలం ప్రతిష్ట మాత్రమే కాదు, ఆమె చూపించిన ఎన్నో లీలలు గురుగారి యొక్క యూట్యూబ్ ఛానల్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. చాలామంది భక్తులు రకరకాల వాళ్ళ అనుభవాలను ఎక్స్పీరియన్స్ అయ్యారు, అవి పోస్ట్ కూడా చేశారు. అంతేకాకుండా దశభైరవులు అంటే దశమహావిద్యా దేవతల యొక్క భర్తలు అన్నమాట. వాళ్ళు వాళ్ళంతా కూడా శివావతారాలు, వీళ్ళు అమ్మవారి యొక్క అవతారాలు. తర్వాత రీసెంట్గా ఇప్పుడు జరిగిన ప్రోగ్రాం చాలా గొప్ప ప్రోగ్రాం ఏంటంటే ఆదిపరాశక్తి పరమశివుడు వీళ్ళిద్దరూ ఏంటంటే సపరేట్గా ఉన్నా సరే ఒకే కాయిన్కి ఇరువైపులా ఏ విధంగా అయితే బొమ్మ బొరుసు ఉంటాయో వాళ్ళిద్దరు కూడా ఒకటే. ఆ నిజాన్ని, ఆ సత్యాన్ని తరతరాలుగా ఎప్పటి నుంచో వేదకాలం నుంచి నిరూపించడం జరిగింది. మళ్ళీ అదే విషయాన్ని పునరుద్ధ అంటే పునరుద్ధరిస్తూ మా గురువుగారి ఈ విధంగా గొప్ప అంటే ఆచరణాత్మకంగా చూపించారు, చెప్పడం కాదు. అసలు శివశక్తులే the top most మన స- సనాతన ధర్మంలో అనేది ఆచరణాత్మకంగా ఇక్కడ చూపించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఒక్కొక్క శివలింగం ఇక్కడ ఒక్కొక్క ఋషి పేరు మీద పెట్టడం జరిగింది.
అవును.
అంటే ఆ ఋషికి ఒక మహిమాన్వితమైన చరిత్ర, వాళ్ళు ఏ విధంగా శివ సాక్షాత్కారం పొందారు, ఎన్ని వేద మంత్రాలు దర్శించారు, ఆ చరిత్ర గురువుగారు కంప్లీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటు ఆ యొక్క ఋషి పేరు పైన ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇంకా ఎలా ఉంటుందంటే శివుడే దేవదేవుడు అన్న విషయాన్ని ఆ ఋషి నిరూపించడం జరిగింది. ఆ దానికి సాక్ష్యమే ఆ ఋషి ఆయన యొక్క ఇది. సో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు దధీచి మహర్షి వారు అని చెప్పేసి మనం వినే ఉంటాం. చాలామందికి జస్ట్ అవుట్లైన్గా విని ఉంటారు. ఆయన చాలా గొప్ప శివభక్తుడు.
అవును.
ఆయన ఎంత శివభక్తుడు అనేది చాలామందికి తెలీదు. మనం ఏమనుకుంటామంటే రామచంద్రమూర్తిని ఆరాధిస్తాం, శ్రీకృష్ణుని కూడా ఆరాధిస్తాం, వాళ్ళిద్దరూ కూడా ఆరాధించిన దైవం ఎవరైనా ఉన్నారంటే అది శివుడు.
అవును.
చాలామందికి తెలియదు ఈ విషయం.
అవునవును.
మీకు మహాభారతం చూసినా కూడా శ్రీకృష్ణుడు పదహారు నెలలు శివుడి కోసం కఠోరంగా తపస్సు చేసి సాంబుడు అన్నటువంటి ఒక కుమారుని పుత్రుడిగా పొందడం జరిగింది.
అవును.
ఈ విషయానికి ప్రమాణాలు ఉన్నాయి. ఆయన ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేసేవాడు అన్న ప్రమాణాలు కూడా ఉన్నాయి. అంతేకాదు అస్త్రాలే కల్లా మహిమాన్వితమైన టాప్ మోస్ట్ అస్త్రం ఏదైనా ఉందంటే పాశుపతాస్త్రం.
ఫస్ట్
ఈ పాశుపతాస్త్రాన్ని అర్జునుడి దగ్గర ఉంటే ఇంకా ఎవరు ఏం చేయలేరు అని సజెషన్ చెప్పి అది శివుడి నుంచి పొందేటట్లు తపస్సు చేయమని ప్రేరేపించింది కూడా శ్రీకృష్ణుడే.
శ్రీకృష్ణుడు,
కాబట్టి మనకు ఎన్నో ప్రూఫ్స్, ప్రమాణాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా రామేశ్వరం ప్రత్యక్ష ప్రమాణం.
రాముడు,
రామేశ్వరం శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం. ఇది ఎందుకు రమణేశ్వరం అయిందంటే మా గురువు గారు శివుని ప్రతిష్ఠించాడు, రమణానంద మహర్షి వారు.
రమణ మహర్షి. అవును.
సో ఆయనకు కూడా ఈశ్వరుడు ఎవరు? పరమశివుడు. సో కాబట్టి దీన్ని రమణేశ్వరం అని చెప్పి పిలుస్తారు అన్నట్లు. సో అంత గొప్ప క్షేత్రము. ఇంకా మీరు ఇక్కడ బంగారు శివలింగం ఉంది. నియర్లీ ఒక సెవెన్ ట్వంటీ కేజీస్ ఇదితో మా గురువు బంగారు శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇంకా బంగారు శివలింగాన్ని ఆరాధిస్తే అష్టైశ్వర్యాలు. ఈ బంగారు శివలింగాన్ని రావణాసురుడు కూడా నిత్యం ఆరాధించేవాడు అనే ఒక ఇది కూడా ఉంది, నానుడు కూడా ఉంది. అందుకే ఆయన భోగాల్లో తొలతూగినాడు. ఆయన ధర్మం వ్యతిక్రమించింది, అది వేరే విషయం. బట్ గొప్ప గొప్ప మహాత్ములు కూడా బంగారు శివలింగాన్ని అర్చించడం ఇవన్నీ కూడా ఉన్నాయి. సో బంగారు శివలింగం, అలాగే జ్యోతిర్లింగాలు. ఆ జ్యోతిర్లింగాల యొక్క ఆకారం ఎలా ఉందో యాజ్ it is అలాంటి ఆకారంతోనే జ్యోతిర్లింగాలు కూడా ప్రతిష్టాపించడం జరిగింది. అండ్ శ్రీచక్రాలు, ఇంకా అమ్మ చేసిన లీలలు అన్నీ ఇన్ని కాదు వాళ్ళ యొక్క జీవితాల్లో, ఇంకా దానికి సమయం కూడా సరిపోదని నా అభిప్రాయం. నా విషయంలో ఎన్నో జరిగాయి.
ఇంకా నేను అవన్నీ చెప్పలేను.
ఓకే.
ఒక మాటలో చెప్పాలంటే అద్భుతం, పరమాద్భుతం. మీరు శ్రీచక్ర మహాలయాన్ని చూడొచ్చు. సహస్ర శ్రీచక్రాలు ఒకే ఒక్క ముహూర్తంలో మా గురువుగారు ప్రతిష్ఠించడం జరిగింది. అసలు చాలామందికి తెలియని రహస్యం ఏంటంటే శ్రీచక్రము ఎలా నిర్మితమై ఉందో, ఆ ప్రమాణాలు ఏందో అవన్నీ కూడా కాలానుగుణంగా కొంత మార్పులు చేర్పులకు లోనయ్యాయి. సాక్షాత్తు బాలా త్రిపుర సుందరిదేవి అమ్మవారే గురువు మా గురువు గారికి గైడెన్స్ ఇస్తూ ఆ అమ్మవారే చెప్పడం జరిగింది ఎలా ఉంటాయో ఆ ప్రమాణాలు ఏంటనేది. అంత ప్రత్యక్షంగా ఆయన శాస్త్రీయంగా దాన్ని నిర్మించడం జరిగింది. That within three months three మంత్స్లోనే సహస్ర శ్రీచక్రాలను ప్రతిష్ఠించడం జరిగింది. ఇది అద్భుతం. ఇది అసలు ఇది అవుతుందా కాదా అనే చాలా సందేహంలో ఉన్న భక్తులు కూడా ఉన్నారు.
అవును, అసలు మేము అది ఎక్స్పెక్ట్ చేయలే.
బట్ జరిగిపోయింది. అవన్నీ కూడా పంచలోహ శ్రీచక్రమూర్తులు, ఇంకా ఆమ్నాయ దేవతలు, ఆ దేవతలకు సంబంధించినటువంటి అధిష్టాన దేవతలు ఇంకా చాలామంది ఉన్నారు. ఆ దేవతలను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఇంకా మీరు సనాతన ధర్మంలో దేవాదేవుడు ఎవరు అని చూడాలనుకుంటే you have to come to Ramaneswaram. మీకు మొత్తం కంప్లీట్గా ఐడియా అర్థం వచ్చేస్తుంది మీకు, ఇంక ఎక్కడికి పోనవసరం లేదు.
ఓకే.
ఇవన్నీ కూడా సిద్ధగురువు చేత ప్రతిష్ఠించబడినటువంటి మూర్తులు, ఎవరో సాదా సీదా గురువు కాదు.
అవును
ఆయన గురించి మేము ఏమైనా చెప్తే కొంచెం అతిశయోక్తి అనిపిస్తుంది, కానీ we know the value of my guru. అది ఒక మాటలో చెప్పాలంటే అది అంత అంటే నేను ఫిజిక్స్ టీచర్నే, అంత ఈజీగా ఏది నమ్మే టైప్ కాదు.
అవును.
కాబట్టి ఏదైనా పక్కా ప్రమాణాలు ఉంటే కానీ యాక్సెప్ట్ చేసే టైప్ అసలే కాదు. మా గురువు గారిని కళ్ళారా చూసాం, ఊరికే మాటలు కాదు చేతలు. ఇంకా మేము మాకు మాటలు లేవు కాబట్టి యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది. That's how we follow out.
చూడండి, ఇప్పటి వరకు మనకు టెంపుల్ గురించి టెంపుల్ విశిష్టత చెప్పింది కదా. ఇలాంటి శివలింగాలు అయితే ఎన్ని సార్? రెండు వేలు ఉంటాయా?
రెండు వేలు.
ప్రతి శివలింగం ఒక్కొక్క ఒక్కొక్కరిని ఉద్దేశించి.
ముప్పై నాలుగు భంగిమలలో
చూడండి, ఇలాంటి శివలింగాలు ఇవి స్వయంగా ఉద్భవించినాయి అన్నట్టు, మనకు నదిలో దొరికినాయి అన్నట్టు.
ఉన్నటువంటి యావత్
ఇవన్నీ శివలింగాలు చాలా ప్రత్యేకత ఉంటుంది.
వివిధ ప్రాంగణాలలో బాబా గారి ముప్పై నాలుగు వివిధ భంగిమల విగ్రహాలు ఉన్నాయి.
చూడండి ఎన్ని లింగాలు అసలు, అద్భుతం అద్భుతం. ఇది ఒక అద్భుతం అనే చెప్పొచ్చు.
మీరు అన్ని విగ్రహాలను చూసినట్టయితే యావత్ భారతదేశంలో ఎక్కడా కూడా ఆయా భంగిమలలో బాబా విగ్రహాలు ఎక్కడా నిర్మించలేదు, ఎక్కడా స్థాపించలేదు.
ఇలాంటి శివలింగాలు అయితే రెండు వేల దగ్గర ఉన్నాయి. రెండు వేలు, టూ థౌజండ్. అబ్బా నైస్ అసలు.
నూతన భంగిమలలో ప్రతి బాబా విగ్రహం మనం ఏదో డిజైన్ చేసేది కాదు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
మహర్షి వారు బాబా యొక్క చరిత్రపై ఎంత సుదీర్ఘమైనటువంటి రీసెర్చ్ చేశారో వారి శిష్యులకు, భక్త బృందానికి అందరికీ తెలుసు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
బాబా గురించి వారు ఎన్నో చరిత్రలు కూడా, బాబా యొక్క శిష్యుల గురించి కూడా ఎన్నో చరిత్రలు రాశారు.
ఓం నమ శివాయ. ఇవన్నీ ఇంకా
ఎవరైనా శివలింగాలు ప్రతిష్ఠించాలనుకుంటే ప్రతి
యావత్తు మహారాష్ట్ర అంతా ప్రయాణించి బాబా గురించి విషయాలు తెలుసుకొని వంద సంవత్సరాల క్రితం బాబా గురించి చరిత్ర ఎలా ఉంది అనేది అక్కడ ప్రభుత్వ అధికారులతో సంప్రదించి
ఇక్కడ ఏంటంటే శివలింగాలు ఎవరైనా ప్రతిష్ఠించాలనుకుంటే సో వారు ఏదైనా అమౌంట్ డొనేట్ చేసుకోవచ్చు శివలింగాలు ప్రతిష్ఠించడానికైతే. సో అద్భుతంగా ఉంది అసలు. ఆ తల్లి అమ్మవారి విగ్రహాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
అక్కడ ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్నటువంటి సంక్షిప్తం చేసినటువంటి ఎన్నో వివరాలను కూడా తెలుసుకోవడం జరిగింది. అటువంటి పురాతనమైనటువంటి పుస్తకాలు ప్రచురణలలో నుంచి బాబా గారి ఫోటోలన్నీ సేకరించి ముప్పై నాలుగు
అద్భుతం. ఇన్ని శివలింగాలు ప్రతిష్ఠించడం మామూలు విషయం కాదు సార్ ఇది.
ప్రతి ఒక్క
భంగిమలలో
అసలు ఏంది,
యోగి పేరు
ముప్పై నాలుగు బాబా విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రతి ఒక్క యోగి పేరు ఋషుల పేర్ల మీద ఇట్లా ప్రతిష్ఠించడం అనేది మామూలు విషయం కాదు.
మరి మనం చాలా పర్యాయాలు ఎన్నో దేవాలయాలకు వెళ్ళడం, ఎంతో మంది గురువులను సంప్రదించడం, ఎంతో మంది
సో నిజంగా ఇది ఒక రకమైన అదృష్టం అని చెప్పొచ్చు. శివరాత్రి రోజు అయితే మేము దర్శించుకున్న అద్భుతమైన
హస్త సాముద్రికం కూడా చూపించుకుంటాం. కానీ ఇక్కడ మహర్షి వారు గ్రహ దోష నివారణ, రోగ నివారణ, మానసిక రుగ్మత నివారణ, కర్మ
అద్భుతం సార్ ఇదైతే. అసలు ఇన్ని శివలింగాలను చూడడం ఫస్ట్ టైము. ఒకే దగ్గర ఒకే దగ్గర ఇన్ని శివలింగాలను ప్రతిష్ఠించడం అనేది మామూలు విషయం కాదు అసలు.
ఒకే దగ్గర ఒక శివలింగం.
నిజంగా అద్భుతం అసలు. అటు కూడా వెళ్దాం అసలు, ఒకసారి శివలింగాలను దర్శించుకుని వద్దాం. నిజంగా మాకు అదృష్టం లేదేమో, ఇవాళ ఛార్జింగ్ కూడా దగ్గర పడింది.
కొంతమంది ఎవరైతే వదిలిపెట్టారో వాళ్ళంతా కూడా దయచేసి
చూడండి ఇన్ని శివలింగాలు ఒకే దగ్గర.
ప్రాంగణాన్ని దర్శించుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం.
అసలు ఇన్ని శివలింగాలు అసలు మాటలు లేవు. అక్కడ కూడా ఉన్నాయి చూడండి, పెద్ద శివలింగం ఉంది అక్కడైతే. రోజు ఇది పుణ్యక్షేత్రాన్ని ప్రదర్శ దర్శించుకున్నాం
బస్సు సౌకర్యాన్ని కల్పించారు. ఇది ఇవాళ ఒక రోజు గురించి కాదు, చిరస్థాయిగా మనం ఎంతో మంది మీ భక్తులం హైదరాబాద్ బయలుదేరాలి, భువనగిరి దిగాలి, భువనగిరిలో బస్సు ఎక్కాలి, మళ్ళీ నాగిరెడ్డిపల్లి గ్రామంలో దిగాలి, నాగిరెడ్డిపల్లి నుంచి సుమారు ఒక కిలోమీటర్ ప్రాంతం నడవాలి.
చూడండి. వా, ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
కొంచెం ఆయాసంతో కూడుకున్నటువంటి పని. గురుదేవా మీరు ఏదో ఆలోచించండి అని గురువు గారిని ఎన్నోసార్లు వాళ్ళు ప్రాధేయపడి వివిధ ప్రాంతాలలో రమణేశ్వరంలోనే వివిధ మూలలు
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రెండు వందల ఎకరాలలో రెండు వేల దగ్గర దగ్గర రెండు వేల శివలింగాలను అయితే ప్రతిష్ఠించడం జరిగింది.
వెళ్తున్నారు, క్యాంటీన్కి వెళ్ళారు, పార్కింగ్ లో ఉన్నారు, అందరూ గమనించాలి.
చూడండి, మీకు ఎక్కడ చూసినా కూడా ఇక్కడ శివలింగాలు మాత్రమే కనిపిస్తాయి మనకి. ఈ శివరాత్రి రోజైతే మేమైతే ఇంత హ్యాపీగా అంటే
యావత్ ప్రపంచంలోనే ఇరవై మూడున్నర ఏకశిలా శివలింగం రమణేశ్వరంలో మాత్రమే ఉంది.
నిజంగా చాలా సూపర్ అసలు. వామ్మో, అద్భుతం అద్భుతం చూడండి, అద్భుతం.
రమణేశ్వరానికి గురువు గారు దాన్ని ఏర్పాటు చేయడం మనందరి యొక్క పూర్వజన్మ సుకృతం.
వావ్.
మరి వెయ్యి శివలింగాలు.
మీరు ఒక రెండు మూడు కలశాలతో శివలింగాన్ని, పానపట్టాన్ని శుద్ధి చేసి ఆ తర్వాత మీరు అభిషేకం ఇంకా మొదలు పెట్టాలి.
నాకు నేనే కొత్తగున్న ఈ అందమైన లోకంలో.